Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆయన కుమారుడు Akira Nandan సినిమా ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి ఇండస్ట్రీలో పలు రకాల వార్తలు వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే అకిరాను ఇండస్ట్రీలో లాంచ్ చేయడానికి ఇద్దరు బడా నిర్మాతలు పోటీ పడుతున్నట్లుగా తాజాగా ఒక అంచనా వస్తోంది. ఇప్పటికే ఇండస్ట్రీలో ఒక క్రికెట్ టీం అంతా మెగా ఫ్యామిలీ హీరోలు ఉన్నప్పటికీ ఆయన స్థానాన్ని వారసుడు తప్ప ఎవరూ భర్తీ చేయలేరనేది మెగా ఫ్యాన్స్ మాట. అందుకే పవన్ పెద్ద కొడుకు Akira Nandan ఎప్పుడెప్పుడు సినిమాలోకి ఎంట్రీ ఇస్తాడా అని ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎన్నాళ్ళు చదువుపై దృష్టి పెట్టిన అకీరా రీసెంట్గా కాస్త ఎక్కువగానే బయట కనిపిస్తున్నారు. ఎన్నికల తర్వాత తండ్రి పవన్ కళ్యాణ్ విజయాన్ని ఆయనతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోడీ వంటి రాజకీయ నేతలతో సంభాషించడం వంటివి చేసి ఇండస్ట్రీలో అందరి దృష్టిని ఆకర్షించారు Akira Nandan. ఇక ఇదిలా ఉండగా Akira Nandan విషయంలో టాలీవుడ్ సీనియర్ హీరో ఆయన పెదనాన్న మెగాస్టార్ Chiranjeevi గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం Akira Nandan సినిమా లాంచ్ చేయడానికి నిర్మాణ బాధ్యతలు మెగాస్టార్ Chiranjeevi గారు తన భుజాలపై మోయనున్నారట. దీంతో షాక్లో ఉన్నారట Akira Nandan తల్లి రేణు దేశాయ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా స్టార్గా ఎదిగితే బాగుంటుందని మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.